మాది ఒక చిన్న కుటుంబం. అమ్మ, నాన్న, నేను కలిసి ఉంటాము. నాన్న పేరు వెంకి, అమ్మ పేరు పింకి, నా పేరు సుంకి. అయితే మా నాన్న మా మమ్మీ లేనప్పుడు మా మమ్మీ చెల్లెలైన పాంకీతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. అది చూసిన మా పక్కింటి కప్పంకులు మా అమ్మ చెరువు దగ్గర గుడ్లు ఉతుకుతూ ఉంటే అక్కడికి వెళ్ళి విషయం చెప్పేశాడు. ఆ తర్వాత మా మమ్మీ కోపంతో వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి. వెంకీ, మీ ఆవిడ పింకీ వస్తుందని భయంగా ఉంది.
అది వచ్చినప్పుడు చూసుకుందాంలే పాంకి.
ఓరి దుర్మార్గుడా, భార్య లేనప్పుడు భార్య చెల్లెలితో అక్రమ సంబంధం పెట్టుకున్నావా? నీ పని చెప్తాను రా. నీ మొగుడు నీ కొంప ముంచాడు. నీ చెల్లెలు పాంకీతో సంబంధం పెట్టుకున్నాడు.
అలాగా, వాడు నా చేతిలో చచ్చాడు ఎదవా. ఆ అమ్మో అమ్మో, ఒరే దొంగ ముండా కొడక,
ఓ అమ్మో, ఓ తెల్లు పింకీ వచ్చేసింది. ఇప్పుడు ఎలా చేయాలి? ఏం చేద్దాం?
నిన్ను ముక్కలు ముక్కలు చేసి కుక్కలకేస్తారా?
ఓ అమ్మో, ఓ తెల్లు బతుకుంటే బండలు కొట్టుకొని బతకొచ్చు, నేను వెళ్తున్నా.
సిగ్గులేందానా, నీ మొహాన్ని చింతపండు పులుసు పొయ్యా, వాణ్ణి వదలనే నేను సంపుతా. అక్క బావల మధ్య నేను నలిగిపోతున్నా.
ఓ అమ్మో, ఏడకు కూడా వచ్చేసింది, త్వరగా పదరా, లేకపోతే చంపేస్తుంది.
ఈ రోజు నిన్ను వదలను రా దొంగనా బట్ట, సంపుతారా నిన్ను. ఇంటికి బారా, నీ సంగతి చెప్తాను దొంగ ముండా కొడక.
అమ్మో ఓ తెల్లు, నన్ను బతకనీదయ్యా, రక్షించండి.
పని బాట లేకుండా పంది పొట్టేసుకొని నీకు నా చెల్లెలు కావాల్సి వచ్చిందా దరిద్రుడా? నిన్నెలా కాదురా, బండి కట్టి ఊరంతా తిప్పి సిగ్గు తీస్తా ఏధవన్నారా ఏధవా.
ఓసే, ఇంకా నేను బతకనే, ఇంతమంది ముందు నా పరువు తీసావు. నేను ఊరేసుకొని చేస్తా, నీళ్ళల్లో దూకి చేస్తా, నేను బతకను. ప్రాణం పోయినా పర్వాలేదు, పరువు పోయిన తర్వాత ఇక బతికి ఏమి లాభం? ఛీ, ఇక నేను బతకలేను. ఊరేసుకొని చచ్చిపోదామంటే తాడు తెగిపోయింది. ఇక నేను బతికి ఏమి లాభం? నా పరువు పోయింది. అందుకే ఈ బండ కట్టుకొని బావిలో దూకి చచ్చిపోతున్నాను.
నువ్వు చేసిన పనికి అంత తేలిగ్గా చావనిస్తానంటరా దరిద్రపు ముండా కొడక. చూడరా, నా చెల్లెలు కావాలా నీకు?
ఇంకెప్పుడు ఏ తప్పు చేయనే. ఓసే, నన్ను వదిలివే, నీకు దండం పెడతా, నన్ను వదిలిపెట్టు.
వదలన్ వదలను రా వంకాయ ముఖమోడా.
అమ్మో అయ్యో, చెవులు పీకి చంపేస్తుందిరా బాబోయ్. బావిలో దూకి చచ్చినా బాగుండేది, బండదాని చేతిలో చావలేను.
నన్ను బండదాన అంటావా బద్మాష్ నా కొడక? చావు చావు, చచ్చేదాకా వదలను రా, చంపుతూనే ఉంటాను రా, చావు. మీరే చూశారుగా, మా పింకీ మమ్మీకి కోపం వస్తే మా ఎంకీ నాన్నని ఎలా కొట్టిందో గుర్తు పెట్టుకోండి మీరు కూడా.